హలో ఫ్రెండ్స్, మనం మీ ముందుకు ఒక పాత సినిమా ఇండస్ట్రీ యూజ్ చేసిన రైల్వే స్టేషన్ తీసుకురాబోతున్నాం. అది ఏ ఊరంటే అడవివరం అనే ఒక ఊర్లో ఒక పాత డమ్మీ రైల్వే స్టేషన్ పెట్టారు మన సినిమా షూటింగ్కి మాత్రం. ఇక్కడ సినిమా షూటింగ్లు చాలా జరిగాయంట. అడవి రాముడు అలాంటి సినిమా షూటింగ్స్ అన్నీ ఇక్కడే జరిగాయంట ఈ డమ్మీ సినిమా షూటింగ్ హాల్లో. ఇది చూడటానికి రాయి లాగుంది కానీ ఇది మాత్రం రాయి కాదు, ఓన్లీ వుడ్డే. కొట్టి చూస్తే వుడ్ లాగా సౌండ్ వస్తుంది. ఈ టైల్స్ మాత్రం నిజమైన ఏలే కానీ చూడండి ఒకసారి. అసలు నచ్చితే సబ్స్క్రైబ్ మరియు సపోర్ట్ చేయండి. ఇది మొత్తం చెక్కతో తయారు చేశారు రైల్వే స్టేషన్. చూడండి నేమ్ బోర్డులు అన్నీ అసలు రియల్ రైల్వే స్టేషన్ ఉన్నట్టు పెట్టారు మొత్తం. ఇటు పక్కకి వెళ్తే రూమ్లు, east east coast railway station అంట. పైన రేకులు వేశారు, మళ్ళీ ఇబ్బంది లేకుండా. అసలు డ్రాప్ ఒక్క వాన పడినా నీళ్ళు కూడా రావు లాక్కి మాత్రం. మొత్తం చెక్కన అడిగారు. ఇటు మన వాళ్ళు మాత్రం యూట్యూబ్ వీడియో తీసుకోవడానికి వచ్చారు. ఈ బండి చూడండి ఎలా ఉన్నది. ఈ బండి అయినా నిజమైందో వుడ్డుదో మరి, ఇది మాత్రం నిజమైనదే అనుకుంటలే. బండి మాత్రం సౌండ్ మళ్ళీ రేక్ సౌండ్ లాగే వచ్చేది. చూడండి అసలు రైల్వే స్టేషన్ మొత్తం లోన అన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి రైల్వే స్టేషన్. ఈ స్టేషన్ నుంచి ఇంకో స్టేషన్కి వెళ్ళాలి కదా, మొత్తం ఇక్కడనే రాసి పెట్టారు. ఇది మాత్రం ఒక రూమ్ అంట, టికెట్ల కౌంటర్ ఏదో సంథింగ్, అదే టికెట్ కౌంటర్ ఇది మాత్రం. చూడండి ఇటు పక్క టికెట్లు తీసుకొని వెళ్ళిపోవడమే. అన్ని ప్లేట్లు అవన్నీ ఇక్కడ వేసారు డస్ట్బిన్లో. చూడండి, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇది మాత్రం గోడ గోత డమ్మీ చెక్కతో కట్టారు మొత్తం, అందుకే ఇంత స్ట్రాంగ్ ఇన్ని రోజులు ఉన్నది. వానలు పడినా ఏం కాలేదు. ఏమో ఐరన్ వేయలే ఇవన్నీ మాత్రం. లాక్కి వెళ్ళి చూద్దాం నెక్స్ట్ ఎలా ఉంటుందో అసలుగా. అసలు రైల్వే స్టేషన్ ట్రాక్ ఎలా ఉంది, లోన రైళ్ళు ఎలా ఉన్నాయి, డమ్మీయా ఫేకా అని. లోపలికి ఎంటర్ అయినాక ఇది ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ ప్లాట్ఫామ్ వన్ అంట. అది అక్కడ రాశారు చూడు, ప్లాట్ఫామ్ వన్ అని వేసి పెట్టారు. అక్కడ విలేజ్ పేరు పోతుంది చూడు. ఇక్కడ చూస్తే అదిగో అడవి వరం అని ఉంది, ఇంగ్లీష్ తెలుగులో పెట్టేశారు మొత్తం. ఇది డమ్మీ రైల్వే స్టేషన్ కదా. అదిగో నోటీస్ బోర్డు, అక్కడ ఏమన్నా ఇంపార్టెంట్ అయితే అక్కడ పెట్టేస్తారు. ఈ పూలు మాత్రం ఒరిజినల్లే, మొత్తం మట్టి ఉన్నది కాబట్టి ఆకులు కోత బతుకుతున్నాయి కాబట్టి చూడండి అలా ఉంటుంది. ఇది రైల్వే స్టేషన్ అని కింద పడిపోయేది బోర్డు మాత్రం చూడండి. ఒకటి ప్లాట్ఫామ్ వన్ అని, ఇక్కడ టూ ప్లాట్ఫామ్స్ ఉన్నాయంట. ఇక్కడ డైలీ రైల్స్ తిరుగుతాయంట. అది డమ్మీ రైలు. ఇక అక్కడ దూరంగా రైళ్ళు ఉన్నాయి కదా, అక్కడికి కూడా వెళ్ళి చూపిస్తాను. ముందు ట్రాక్ ఎలా ఉందో చూద్దాం మనం కూడా. కింది దిగి ట్రాక్ ఒరిజినల్దో రియల్దో అసలుగా కిందికి దిగి వెళ్ళి ఆ ట్రాక్ని అలా కొట్టామంటే సౌండ్ వస్తుంది. ఇది మాత్రం వుడ్డే, అదిగో లేయర్ లేయర్లకు కానొస్తున్నది కదా అక్కడ, అది కోత వుడ్డుతో తయారు చేసింది అంట మొత్తం. ఇదిగో ఈ రైల్వే స్టేషన్ ఎడ్జ్లమ్మటి కోత వుడ్డుతో తయారు చేసిన ఫ్రేములు పెట్టారు. ఇదేమో మన ట్రాలీ బ్యాగులు బండి, ఇది ట్రాలీలన్నీ అక్కడికి వేస్తుంది. అగ్నిమాపక ఫైర్, ఇది ఫైర్ది ఇక్కడ చూస్తే లోన ఫైర్ సేఫ్టీ కోసం పెట్టారు ఇవన్నీ మాత్రం. ఇక్కడికి వెళ్ళి పైకి వెళ్ళి చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయో. ఇది త్రాగునీటిది అంట, డ్రింకింగ్ది. ఇక్కడ కుళాయిలు నీరు ఏమొస్తాయి మరి. చూడండి రైల్వే స్టేషన్ ఎంత బాగున్నదో. ఇదే ఒరిజినల్ రైల్వే స్టేషన్ అయితే ఈ అడవి వరానికి సూపర్గా ఉన్నది. ఎలక్ట్రిక్ కంప్లీట్ రూమ్ అంటే ఇది. ఏమన్నా ఎలక్ట్రిక్ ఏమన్నా ప్రాబ్లం వస్తే అవి పెడతారు. ఇది టీ స్టాల్ చూడండి. అబ్బో టీ తయారు చేశారనుకుంటా ఇక్కడ. మేబీ సినిమా షూటింగ్ అయిపోయేది అనుకుంటా. పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో పెడతాను. ఓకేనా గాయ్స్, ఇదే ఇప్పటికే లెంత్ అయిపోయేది చాలా. ఇవన్నీ ఒరిజినలే ఇక్కడ గ్లాసులు ఇవన్నీ. ఓకేనా గాయ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ మరియు సపోర్ట్ చేయండి. Mahalakshmi tea stall.